సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
Welcome to Suman TV. నేను మీ జర్నలిస్ట్ వలి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కర్నూలు పర్యటనకు వచ్చారు. ఓర్వకల్లు విమానాశ్రయంలో దిగినప్పుడు ప్రధానికి స్వాగతం పలికారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, deputy cm pawan kalyan గారు, మంత్రి nara lokesh గారు. లోకేష్ గారిని ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోదీ గారు సరదాగా సంభాషించారు. గతంలో కనిపించినప్పుడు కంటే ఇప్పుడు మీరు కొద్దిగా సన్నబడ్డారు, మీరు త్వరలోనే మీ నాన్నగారిలా తయారవుతారు అని ఒక కామెంట్ చేశారు. అందరూ కూడా సరదాగా నవ్వారు. గతంలో కొద్దిగా బొద్దుగా కనిపించిన మీరు ఇప్పుడు స్లిమ్గా కనిపిస్తున్నారు, స్మార్ట్గా కనిపిస్తూ ఉన్నారు, త్వరలోనే మీ డాడీలా నువ్వు తయారవుతావు అని అనేసరికి అందరూ కూడా సరదాగా నవ్వుకున్న పరిస్థితి ఉంది. అయితే త్వరలోనే మీ నాన్నలా తయారవుతావు నువ్వు అన్న విషయాన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో nara lokesh గారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. త్వరలోనే మీ నాన్నలా తయారవుతావు అంటే సన్నబడే విషయం గురించి కాదు, ప్రధాని మోదీ గారు అంతర్లీనంగా అంతరార్థం వేరే విధంగా ఆయన మాట్లాడారు. త్వరలోనే చంద్రబాబు నాయుడు గారి లాగా ముఖ్యమంత్రి స్థానంలో ఆయన కూర్చోబోతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలా విజనరీగా, ఆయన విజనరీ లీడర్గా పేరు తెచ్చుకున్నారు, ఒక స్మార్ట్ సీఎంగా పేరు తెచ్చుకున్నారు. అట్లా ఆ స్థాయిలో nara lokesh గారు కూడా కాబోతున్నారు. ఎందుకంటే nara lokesh గారి పనితనాన్ని బాగా మెచ్చుకుంటున్నారండి ప్రధాని నరేంద్ర మోదీ గారు. మీకు గుర్తుండే ఉంటుంది, గతంలో ఒకసారి ఒక బహిరంగ సభ వేదిక మీద ఢిల్లీ వచ్చినప్పుడు నన్ను ఎందుకు కలవట్లేదు నువ్వు, ఈసారి తప్పకుండా నువ్వు రావాలి, నన్ను కలవాలి అని ప్రధాని నరేంద్ర మోదీ గారు nara lokesh గారిని భుజం తట్టి మరి నువ్వు రావాల్సిందే ఈసారి వచ్చినప్పుడు, అది కూడా ఫ్యామిలీతో సహా రావాలి అని అన్నారు. ఆ తర్వాత సమయం చూసుకుని ఫ్యామిలీతో సహా nara lokesh గారు ప్రధాని మోదీ గారిని కలిశారు. గంట సేపు మాట్లాడారండి, గంటకు పైగా మాట్లాడారు. దేశంలో ఏ యువ నాయకుడితో కూడా అంత సమయం ఇచ్చి ఫ్యామిలీతో పాటు అంతసేపు గడిపినటువంటి పరిస్థితి లేదు ప్రధాని నరేంద్ర మోదీ. nara lokesh గారికి అంత ప్రయారిటీ ఇచ్చారు. ఎందుకంటే ఏ లీడర్కి అయితే ఒక మంచి ఆలోచన విధానం ఉంటుందో, ఏ యువ నాయకుడు అయితే స్మార్ట్గా ఆలోచిస్తాడో, కష్టించి పనిచేసే మనస్తత్వం ఉంటుందో, ఎవరైతే ఒక విజనరీ థాట్స్తో ప్రజలకు మంచి చేస్తారో, సో అలాంటి నాయకులు బాగా గుర్తుపెట్టుకుంటారు నరేంద్ర మోదీ గారు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు అతిపెద్ద ఎఫ్డిఐ వచ్చిందిగా మనకి, విశాఖకి గూగుల్ డేటా సెంటర్ వచ్చింది కదా, $15 బిలియన్ పెట్టుబడి. ఇది దీనికి బీజం పట్టడానికి ప్రధాన కారకుడు nara lokesh గారండి. ఎందుకంటే గత సంవత్సరం అక్టోబర్ 31వ తారీఖున గూగుల్ క్లౌడ్ CEO Thomas కురియన్తో nara lokesh గారు అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోకి వెళ్ళి భేటీ అయి విశాఖలో గూగుల్ డేటా సెంటర్ పెట్టడానికి ఇక్కడ ఉన్నటువంటి అనుకూల పరిస్థితులు ఏంటి, అక్కడ ఎలాంటి విజనరీ లీడర్ ఉన్నాడు, హైదరాబాద్ని ఒక సైబర్ సిటీగా, మైక్రోసాఫ్ట్కి ఒక హబ్గా ఏ విధంగా గతంలో చేసినటువంటి అనుభవం చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్పగా చేశారు, హైదరాబాద్ని డెవలప్ చేసింది, హైటెక్ సిటీగా పేరు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. విశాఖ ఒక ఏఐ సిటీగా మారాలి, ఒక డేటా సెంటర్కి ప్రధాన కేంద్రంగా మారాలి, అలాంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇక్కడ తీసుకొచ్చి ఈ అతిపెద్ద డేటా సెంటర్ని ఇక్కడ పెడితే ఆంధ్రప్రదేశ్కి మంచిది, అలాగే మీకు కూడా మంచి సౌకర్యాలు సౌలభ్యాలు మా ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ నింపాడు ఆయన. ఎందుకంటే దేశంలో ఎక్కడా లేకుండా అంత పెద్ద పెట్టుబడి, అసలు దేశంలోనే కాదు ఆసియాలోనే అతిపెద్ద పెట్టుబడి ఇది, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి. సో అలాంటి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు తీసుకురాగలరు? ఒక సత్తా ఉన్నటువంటి నాయకుడే తీసుకురాగలడు, ఒక సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడే ఇది చేయగలడు. ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ప్రధాని నరేంద్ర మోదీ గారు. సో అందరినీ ఆషామాషిగా గంటల సేపు కూర్చోబెట్టి మాట్లాడరుగా, కాబట్టి ఆయనకి తెలుసు nara lokesh గారి సత్తా ఏంటి, సామర్థ్యం ఏంటో ప్రధానికి తెలుసు కాబట్టి అంత ప్రయారిటీ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతిదీ అబ్జర్వ్ చేస్తారండి. nara lokesh గారు ఆయన మంత్రిగా కూడా ఎంత చక్కగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. మొన్నే డిఎస్సి విజయవంతంగా పూర్తి చేసిన పరిస్థితి ఉంది, నియామకాలు కూడా పూర్తయినాయి. మళ్ళీ ఇంకో ప్రకటన చేశారు, జనవరిలో మరొక మెగా డిఎస్సి రాబోతుందని. గతంలో గత ప్రభుత్వంలో ఈ పరిస్థితి ఉందా? యువతకి ఎంత వేగంగా ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా? ఆయన మానవతా హృదయం కూడా చాలా గొప్ప మనసు కూడా చాటుకున్న పరిస్థితి nara lokesh గారు. విదేశాల్లో ఇప్పుడు అరబ్ కంట్రీస్లో కావచ్చు, కువైట్లో కావచ్చు, సౌదీలో కావచ్చు, ఎవరైనా మన తెలుగు వాళ్ళు చిక్కుకుపోతే మొదటగా స్పందించేది nara lokesh గారే. వెంటనే వాళ్ళని ఆగమేఘాల మీద మన తెలుగు వాళ్ళు విదేశాల్లో ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళని తీసుకురండి అని చెప్పి వాళ్ళ టీంకి చెప్పి మరీ తీసుకొస్తా ఉన్నారు nara lokesh గారు. ఇవన్నీ ప్రధాని మోదీ గారు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. అంతెందుకు మొన్న నేపాల్లో అల్లర్లు జరుగుతున్నటువంటి సమయంలో కూడా ఒక హోటల్లో మన విశాఖవాసులు చిక్కుకుపోయి ఉన్నారు, తెలుగు వాళ్ళు. వాళ్ళందరినీ హుటాహుటిన ఆ రోజు అనంతపురంలో సూపర్ 6 సభ జరుగుతుందండి. ఆ సమయంలో కూడా ఆ సభకి, అంత ప్రత్యేకమైనటువంటి పెద్ద సభకు కూడా ఆయన పోకుండా సచివాలయంలో కూర్చొని నేపాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళని సేఫ్గా తీసుకొచ్చే బాధ్యత తీసుకున్నారు nara lokesh గారు. సో ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఏ నాయకుడు ఎట్లా ఉన్నాడు, ఏ యువ నాయకుడు ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, తన ప్రజల పట్ల ఏ కోణంలో ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు అనేది కూడా ప్రతిదీ చూస్తూ ఉంటారు. సో కాబట్టి ఒక సత్తా ఉన్నటువంటి లీడర్ కాబట్టి అంత తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకుంటా ఉన్నాడు, కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి అంత ప్రయారిటీ ఇచ్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సరదాగా సంభాషించడం వెనుక కారణం కూడా అదే. నువ్వు త్వరలోనే మీ నాన్నలా తయారవుతావు అంటే అంత గొప్ప స్థాయికి నువ్వు ఎదుగుతావు, ఆ నమ్మకం నాకు ఉంది అని అర్థం అని చెప్పి సోషల్ మీడియాలో ప్రస్తుతం లోకేశ్ గారి అభిమానులు ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో మీరేమంటారు? ప్రధాని మోదీ గారి కామెంట్స్ కావచ్చు, nara lokesh గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన పనితీరు కావచ్చు, మీరు ఎట్లా చూస్తున్నారు? Please comment.